డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా వేడుకలు జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ భవన్లో కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా ఇతర సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ కూడా బాబాసాహెబ్ జయంతి వేడుకలు తెలంగాణ భవన్లో కూడా జరిగినాయి. ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇప్పుడు ఎందుకు పెడతా ఉన్నామంటే కొంచెం బాధతో పెడతా ఉన్నాం. రాష్ట్రంలో ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఘోరంగా అవమానించింది. ఇవాళ ఆయన జయంతి రోజున సచివాలయానికి కూతవేటు దూరంలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్దదైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి కనీసం పూలదండేయలే. అక్కడ దేశవ్యాప్తంగా ఉండే బాబాసాహెబ్ అభిమానులు అక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు. వీడియోలు అన్నీ వస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం, ఫోటోలు వీడియోలు పొద్దున్నుంచి. కనీసం వాళ్ళు నివాళులు అర్పించేందుకు అక్కడ పూలను ఏర్పాటు చేయలే, ఆ పరిసరాలను ఆ ప్రాంగణాన్ని పరిశుభ్రం చేయలే, అసలు ఎవ్వరు కూడా దాన్ని పట్టించుకోలే. ఇంత దుర్మార్గం ఏంది, ఇంత కండకవరం ఏంది, ఇంత అహంకారం ఏంది, ఇంత కళ్ళు నెత్తికెక్కినటువంటి ఈ టెంపర్తనం ఏందనేది వల్ల నిజంగా రాష్ట్ర ప్రజానీకమే కాదు, దేశంలో ఉండే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అభిమానులంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. నేను ఇలా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ప్రభుత్వం పెద్దగా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని అడుగుతూ ఉన్నా, 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కేసీఆర్ గారు పెట్టిండు కాబట్టి, గతంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం ఆ విగ్రహాన్ని పెట్టింది కాబట్టి కేసీఆర్ గారి మీద ఉండే కోపం కొద్దీ మరి ఆ విగ్రహానికి నివాళులు అర్పించొద్దు అనుకున్నారా, అక్కడ ఏర్పాట్లు చేయొద్దు అనుకున్నారా, దానికి దండ వేయొద్దు అనుకున్నారా, ఏందో మరి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఒకవేళ అదే నిజమైతే మరి కేసీఆర్ కట్టింది కదా, గత ప్రభుత్వమే కట్టింది సచివాలయం, దాని పేరే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం. అటువంటప్పుడు నీకు ఆ సచివాలయానికి పోయే అర్హత లేదు, ఆ సచివాలయంలో కూర్చునే అర్హత కూడా నీకు లేదు. కేసీఆర్ గారి గుర్తులు చెరిపేస్తాను నువ్వు గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడినావు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అది కేసీఆర్ గుర్తుగా ఉంది కాబట్టి కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీళ్లు లిఫ్ట్ చేయకుండా ఇవాళ లక్షలాది ఎకరాల్లో పొలాలు ఎండబెట్టి రైతుల ప్రాణాలు తీసుకునేటట్టుగా రైతుల గోస, రైతుల ఇబ్బంది ఇవాళ రాష్ట్ర ప్రజానీకం అంతా చూసింది. దానికి నువ్వే ప్రధాన కారణం రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించి కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం పెట్టింది, కేసీఆర్ గారు పెట్టారు కాబట్టి దానికి మేమెందుకు పోవాలి, మేమెందుకు దండేయాలి, అక్కడ ఏర్పాట్లు ఎందుకు చేయాలని చెప్పి అనుకొని మీరు అక్కడ ఎలాంటి ఏర్పాటు చేయకుండా, కనీసం దండేయకుండా కేసీఆర్ గుర్తులను చెరిపేస్తా అని చెప్పిన నువ్వు ఇవాళ దాంట్లో భాగంగానే ఈ పని చేసినవేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. నేను ఒక దళిత బిడ్డగానే కాదు, భారత పౌరుడిగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న వారికి ఘోరమైనటువంటి అవమానం చేసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే దేశ ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా దళిత అణగారిన వర్గాలందరికీ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. చేసిన తప్పును ఒప్పుకొని భవిష్యత్తులో ఇటువంటి తప్పు చేయమని చెప్పి మాట్లాడి బేషరతుగా క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత ఫ్యూడలిస్టు అహంకారమైనటువంటి పద్ధతులు, ఆలోచనలు ఈ రేవంత్ రెడ్డి ప్రతి సందర్భంలో కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఆచరణలో కూడా చూపిస్తూ ఉన్నాడు. నీ ఫ్యూడల్ భావజాలము, నీ ఆధిపత్య అహంకార ధోరణి పద్ధతులు, నీ నయా దేశ్ముఖ్ విధానాలు, నీ ఆలోచనలు అన్నీ కూడా మాకు తెలుసు. దళితులంటే నీకు చిన్న చూపు, బడుగు బలహీన వర్గాలంటే చిన్న చూపు, అణగారిన వర్గాలంటే చిన్న చూపు తెలుసు. ఆ చిన్న చూపును మరొకసారి వాళ్ళ బాబాసాహెబ్ మీద నువ్వు చూపెట్టినట్టు స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. కాబట్టి బేషరతుగా రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. లేకపోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో దళిత జాతి కానీ, ఈ దేశంలోని అణగారిన వర్గాలు కానీ, మేధావులు కానీ, బుద్ధిజీవులు కానీ ఎవరు కూడా రేవంత్ రెడ్డిని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నా. ముఖ్యంగా నేను మంత్రివర్గంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కూడా అడుగుతా ఉన్నా, మీరేం చేస్తున్నారండి నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి ఏమో అహంకారంతో ఈ రకమైనటువంటి పనులు చేస్తూ ఉంటే మీరేం చేస్తూ ఉన్నారు? అరే నీకు భట్టి గారు, నీకు చిన్న పీట ఏసీ యాదాద్రిలో కూర్చుండబెడితేనే రాష్ట్రంలో ఉన్నటువంటి జనాలు కానీ, మేధావులు కానీ, దళితులు కానీ, అణగారిన వర్గాల వాళ్ళు కానీ అందరు బగ్గుమన్నారు. నువ్వేమో సపరంట్ ఉన్నావు, చిన్న పీట వేసినా నేను అడ్జస్ట్ అవుతా అని చెప్పి నువ్వు చిన్న పీట మీద కూర్చొని నువ్వు సపరంట్ ఉన్నావు. కానీ వాళ్ళ ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్ష వల్ల, ఆయన పుణ్యం వల్ల, ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా మీరు ఇవాళ పాలన చేస్తున్నారో వాళ్ళ మీకు కనీసమైనటువంటి బాధ్యత లేదా? అంబేద్కర్ గారి జయంతి రోజున అంబేద్కర్ గారి విగ్రహాన్ని అట్లా గాలికి వదిలేస్తారా? ఇంత అవమానం చేస్తారా? ఇంత అవమానం రేవంత్ రెడ్డి చేస్తూ ఉంటే ప్రభుత్వ పెద్దగా, మరి ప్రభుత్వంలో నెంబర్ 2 ఉన్నటువంటి మీరు, డిప్యూటీ సీఎం ఉన్నటువంటి మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? మీకు అవమానం జరిగితే పట్టించుకోరు, అంబేద్కర్ గారికి కూడా అవమానం జరిగితే పట్టించుకోరా? ఇది ఎక్కడ పద్ధతి? ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న కోటికి పైగా దళిత జనాభా యొక్క ఆత్మ గౌరవాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి కించపరిచిండు. కేవలం దళితులే కాదు, అణగారిన వర్గాలు, బడుగు బలైన వర్గాలు, ఈ రాష్ట్రంలోని అట్టడుగు వర్గాల యొక్క అందరి ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని రేవంత్ రెడ్డి ఇవాళ అవహేళన చేసిండని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం అంటే మళ్ళా ఈ మంత్రి ఆ మంత్రి కాదు, బేషరతుగా రేవంత్ రెడ్డి స్పందించాలి. ఈ ఘటన మీద సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోయినట్టయితే రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాలకు డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా. మీరు ఇట్లా ప్రతి సందర్భంలో మహనీయులను అవమానించుకుంటూ పోతుంటే చూస్తూ ఊరుకోవడానికి రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళ దళిత సంఘాలు కూడా స్పందించాలి, దళిత మేధావులు కూడా స్పందించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాస్వామికవాది, మేధావి, బుద్ధిజీవి గొంతు విప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ సంఘటన మీద అందరూ రేవంత్ రెడ్డిని ప్రశ్నించాలని కోరుతా ఉన్నా. గతంలో చాలా విషయాల మీద సోషల్ మీడియా వేదికగా కానీ, మీడియాలో కానీ, బయట కానీ స్పందించేటటువంటి లౌకికవాదులు, మేధావులు అందరూ కూడా స్పందించాల్సిందిగా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, పార్టీలకు సంబంధించినటువంటి విషయం కాదు. ఇది ఒక మహనీయునికి జరిగినటువంటి అవమానం. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన పరువు పోయేటటువంటి అంశం ఇది. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 125 అడుగుల విగ్రహాన్ని పెట్టుకొని, ఈ రాష్ట్ర సచివాలయానికి బాబాసాహెబ్ పేరు పెట్టుకొని, తెలంగాణ రాష్ట్రం అంటే, తెలంగాణ ప్రభుత్వం అంటే ప్రపంచము హర్షించేటట్టుగా, గొప్ప దేశంలోని ఇతర రాష్ట్రాలు మన వైపు చూసేటట్టుగా ఆనాడు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు మా ప్రభుత్వం తీసుకుంటే, ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండకావరంతో, ఒళ్ళు బలిచి అహంకారంతో, వాళ్ళ దుర్మార్గంగా ఆయనకున్నటువంటి ఆధిపత్య భావజాలంతో, నయా దేశ్ముఖ్ ఆలోచనతో ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, ఆ మహనీయుని అవమానించిండు. ఇది కేవలం ఇది ఇక్కడితోనే ఆగదు. ఇవాళ ఏదో ఇది హైదరాబాద్లోనూ తెలంగాణలోనూ చర్చ జరుగుతుందని నేను అనుకుంటలేను. దేశం మొత్తం చర్చ జరుగుతుంది ఈ సంఘటన మీద. ఇవాళ అక్కడికి ఉత్తర భారతదేశం నుండి చాలామంది వచ్చారు, దక్షిణ భారతదేశం, ఇతర దేశంలోని ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలామంది ఆ విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడ స్కిట్ ప్లేలు చేస్తున్నారు, కొంతమంది పాటలు పాడుతున్నారు, కొంతమంది డ్యాన్సులు చేస్తున్నారు, సంబరాలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇవాళ బాబాసాహెబ్ జయంతి అని చెప్పి. అటువంటిది నువ్వు ప్రభుత్వ పెద్దగా, ప్రభుత్వ అధినేత కనీసం నివాళులు అర్పించేందుకు అక్కడ పూలు ఉండయి, ఆ ప్రాంగణం కానీ పరిసరాలు కానీ పరిశుభ్రంగా ఉండయి, అంబేద్కర్ విగ్రహానికి ఒక దండు ఉండదు. మీరేమో నువ్వు కొడంగల్ పోతే క్రేన్లు పెట్టించుకొని దండలు వేయించుకుంటావు, మీ మంత్రులు ఖమ్మం పోతే ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి దండలు వేయించుకుంటారు. ఇవాళ ప్రజాపాలన అని చెప్పి ఇవాళ మహనీయుల్ని అవమానపరుస్తూ చెత్త పాలన కొనసాగిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఈ పద్ధతిని, ఈ వైఖరిని మార్చుకోవాలని చెప్పి నేను సీరియస్గా రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నా. బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి, భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కావు అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.